Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము ఈజిప్టు రాణి క్లియోపాత్ర గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, క్రీస్తు పూర్వం 69 సంవత్సరంలో అలెగ్జాండ్రియా ప్రాంతంలో పుట్టిన ఈజిప్ట్ రాణి క్లియోపాత్ర చిన్న వయసు నుంచే అత్యంత కష్టాలు నష్టాలు ఓర్చి ఎన్నో ప్రయాసాలు పడి ఈజిప్ట్ సింహాసనాన్ని అధిష్ఠించిన గొప్ప లేడే క్లియోపాత్ర. అందంతోనూ అభినయంతోనూ తన చతురతతోనూ యావత్ ప్రపంచానికి తలమానికంగా మారిన రాణే క్లియోపాత్ర. డియర్ స్టూడెంట్స్, క్లియోపాత్ర గురించి చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈమె అందంతో తనకు అనువైన వ్యక్తులను మంచిగా చేసుకొని తన ఈజిప్టు రాజ్యాన్ని కాపాడుకుందని చాలామంది విమర్శకుల అభిప్రాయం. ప్రపంచంలోనే అత్యంత సుందరీమణి చెప్పేసి షేక్స్పియర్ లాంటి గొప్ప కవులు వర్ణించిన కళాఖండమే ఈజిప్టు రాణి క్లియోపాత్ర. డియర్ స్టూడెంట్స్, క్లియోపాత్ర యొక్క గొప్పతనం ఏమిటి, అదేవిధంగా తన రాజ్యాన్ని కాపాడడానికి ఆమె ఎటువంటి కష్టాలు నష్టాలు ఓర్చింది, అదేవిధంగా చరిత్రలో తనకంటూ ఒక పేజీని ఏ విధంగా లిఖించుకుంది, అదేవిధంగా షేక్స్పియర్ వర్ణించినట్టు ఆమె అందానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి, అదేవిధంగా క్రీస్తుపూర్వంలోనే ఒక మోడల్గా గుర్తింపు పొందిన వనితనే క్లియోపాత్ర. చిన్న వయసు నుంచే చాలా కష్టాలు నష్టాలు ఓర్చి అదేవిధంగా ఈజిప్టుతో పాటు రోమన్ రాజ్యాన్ని కూడా ఎంతో అంటే ఆ రెండు రాజ్యాలకు రాణి కూడా పనిచేసే అవకాశం ఈమెకు లభించింది. అదేవిధంగా అతి చిన్న వయసులోనే 39 ఇయర్స్లోనే చనిపోవడం జరిగింది. డియర్ స్టూడెంట్స్, జూలియస్ సీజర్కు మరియు ఈ క్లియోపాత్రకు ఉన్న సంబంధం ఏమిటి, అదేవిధంగా మార్క్ ఆంటోనికి ఈ క్లియోపాత్రకు ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మీకు క్లియర్గా చెప్తాను. డియర్ స్టూడెంట్స్, చరిత్రకారులు ఈమె చరిత్రను అంటే కొందరు పాజిటివ్ వేలో చెప్పారు, కొందరు నెగటివ్ వేలో చెప్పారు. డియర్ స్టూడెంట్స్, మనకున్న సమాచారం ప్రకారం ఈమె యొక్క చరిత్రను మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఈరోజు పాఠ్యాంశము మనకు క్లియోపాత్ర రోమ్ సామ్రాజ్యానికి అదేవిధంగా ఈజిప్ట్ రాజ్యానికి రాణిగా పనిచేసిన లేడీ క్లియోపాత్ర. చూద్దాం. డియర్ స్టూడెంట్స్, క్లియోపాత్ర గురించి క్లియర్గా తెలియాలంటే వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి, అదేవిధంగా వాళ్ళ సిస్టర్ గురించి మనం ఒక మ్యాప్ వేసుకుందాం, చిన్నగా నోట్ రాసుకుందాం. అది చెప్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. క్లియోపాత్ర ఈజిప్ట్ రాణి క్లియోపాత్ర. ఓకేనా, చూద్దాం.
ఈ క్లియోపాత్ర యొక్క నాన్న టాలమీ 12 ఫాదర్, టాలమీ 12. అదేవిధంగా క్లియోపాత్ర యొక్క తమ్ముడు టాలమీ 13. అదేవిధంగా క్లియోపాత్ర యొక్క చెల్లె బెరనైస్ సిస్టర్, బెరనైస్ అంటారు, బెరనైస్. అదేవిధంగా క్లియోపాత్ర యొక్క అమ్మ ట్రిఫీనా క్లియోపాత్ర, ట్రిఫీనా. మీరు క్లియోపాత్ర 5 కూడా పిలుస్తారు, ట్రిఫీనా. సో వాళ్ళ యొక్క వంశవృక్షం ఇది తెలుసుకుంటే మనకు ఆమె చరిత్ర ఈజీగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా వీరితో పాటు ఇంకిద్దరు వ్యక్తులు, జూలియస్ సీజర్ చూద్దాం. ఓకేనా. తర్వాత మార్క్ ఆంటోనీ ఇంకోటి. So Julius Caesar, Mark Antony. మన క్లియోపాత్ర యొక్క జీవిత తెలుసుకున్నాం కాబట్టి ఇందులో ఉన్న పాత్రలు కూడా మనకు ఈజీగా తెలుసుకోవచ్చు. ఓకేనా. అయితే హైలైట్ ఏమంటే మనము ఈమె చరిత్ర చెప్పే ముందు వీళ్ళ నాన్న గురించి తెలుసుకుందాం. సో వీళ్ళ నాన్న టాలమీ 12. ఓకేనా. ఈ టాలమీ 12 చనిపోయిన తర్వాత చూద్దాం. ఫస్ట్ ఒక మీకు క్లియర్ చెప్తా. టాలమీ 12 క్లియోపాత్ర యొక్క ఫాదర్, ఇగో వీళ్ళ యొక్క మమ్మీ, ఇగో ఈయన సిస్టర్, ఈమె సిస్టర్, ఈయన బ్రదర్, బ్రదర్ కమ్ హస్బెండ్.
ఎందుకంటే ఆ రోజులలో ఈజిప్షియన్ సాంప్రదాయం ప్రకారం సింహాసనం అధిష్ఠించాలంటే రక్త సంబంధికులను పెళ్లి చేసుకోవాలి, అది కండిషన్ కాబట్టి వీళ్ళ ఏమకన్నా చిన్న 10 సంవత్సరాలు చిన్నవాడైనా వాళ్ళ బ్రదర్ టాలమీ 3ని కూడా పెళ్లి చేసుకొని ఈమె సింహాసనాన్ని అధిష్ఠిస్తుంది. నెక్స్ట్ స్టోరీ మళ్ళీ చెప్తా. అయితే రోమన్ సామ్రాజ్య పాలకులు ఈ ఈజిప్ట్ రాజ్యాన్ని ఆక్రమించి ఈ టాలమీ అనే క్లియోపాత్రని బంధిస్తారు. సో చూడండి, రోమన్లు ఈజిప్ట్ రాజ్యాన్ని ఆక్యుపై చేసి ఈ రాజు అయిన టాలమీని బంధిస్తారు. సో బంధించిన పక్షంలోనే ఈ రోమన్ రాజులతో సంధి చేసుకొని బెరనైస్ అనే ఈ క్లియోపాత్ర యొక్క సిస్టర్ రాజ్యానికి వస్తుంది. చూడండి, అంటే రోమ్ రాజులు ఈజిప్ట్పై దండయాత్ర చేసి ఈజిప్ట్ని ఆక్రమించి టాలమీ 12 అనే వ్యక్తిని బంధిస్తారు. ఇలా బంధించిన సందర్భాన్ని టాలమీ యొక్క కుమార్తె బెరనైస్ అనే లేడీ ఈ రోమన్ పాలకుతో సంధి చేసుకొని ఈజిప్ట్ సింహాసనాన్ని అధిష్ఠిస్తుంది. సో ఇది చరిత్ర. అయితే ఇలా అధిష్ఠించిన సందర్భంలోనే కొన్ని రోజుల తర్వాత ఈజిప్టు రాజుతో మైత్రి కుదుర్చుకొని టాలమీ మళ్ళీ రాజ్యానికి వస్తాడు. రాజ్యానికి వచ్చిన తర్వాత వాళ్ళ పెద్ద కూతురైన బెర్నైస్ను చంపేస్తాడు. చంపేసి ఈజిప్ట్ రాజ్యాన్ని పాలిస్తాడు. సో ఈ విధంగా క్రీస్తుపూర్వం 51 సంవత్సరంలో, క్రీస్తుపూర్వం 51 BCలో ఈ టాలమీ 12 చనిపోతాడు. టాలమీ 12 అంటే క్లియోపాత్ర యొక్క తండ్రి చనిపోతాడు. ఇలా చనిపోయే సందర్భంలో యాజ్ యూజువల్గానే క్లియోపాత్ర ప్లస్ వాళ్ళ తమ్ముడైన టాలమీ 13 ప్లస్ క్లియోపాత్ర ఈజిప్ట్ సింహాసనాన్ని అధిష్ఠిస్తారు. ఆ కండిషన్ ప్రకారము రక్త సంబంధికులు పెళ్లి చేసుకోవాలి కాబట్టి వాళ్ళ తమ్ముడిని టాలమీ 13 పెళ్లి చేసుకొని ఈమె రాజ్యానికి వస్తుంది. సో ఈ విధంగా ఈ టాలమీ అంటే చిన్న వయసు కాబట్టి 12 ఇయర్స్ ఉంటుంది కాబట్టి ఇతనికి కొందరు సలహాదారుతోని రాజ్యాన్ని కొనసాగిస్తాడు. ఈ సలహాదారులు ప్లస్ క్లియోపాత్రను అంటే ఈ రాజ్యం నుంచి వెళ్ళగొట్టేలా చేస్తారు. సో క్లియోపాత్ర ఈజిప్ట్ నుంచి అలెగ్జాండ్రియాకు వెళ్ళిపోతుంది. ఈజిప్ట్ ప్రాంతమే కానీ అలెగ్జాండ్రియా ప్రాంతానికి వెళ్ళిపోతారు. హైలైట్ ఏమంటే అప్పుడు అలెగ్జాండ్రియా అంటే ఈజిప్ట్ వాళ్ళు ఈ రోమన్ రాజ్యంలో ఒక ప్రావిన్స్గా ఉండేది, అలాగా స్టేట్గా ఉండేది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే క్లియోపాత్ర ఒక ప్లాన్ చేసి జూలియస్ సీజర్కు దగ్గర కావాలని ప్లాన్ చేస్తుంది. జూలియస్ సీజర్ సహాయంతో, అంటే రోమ్ సామ్రాజ్యాన్ని పాలించే జూలియస్ సీజర్ సహాయం తీసుకొని తన తమ్ముణ్ణి కమ్ భర్తను ఓడించేసి తిరిగి సింహాసనం అధిష్ఠించాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. సో ఇప్పుడు క్లియోపాత్ర ఏం చేస్తారంటే ఆమెను ఈ రాజ్యం నుంచి వెళ్ళగొడతారు కాబట్టి, వాళ్ళ తమ్ముడు కమ్ హస్బెండ్ రాజ్యం నుంచి వెళ్ళగొడతారు కాబట్టి ఆమె ఎడారి ప్రాంతం నుంచి నడుచుకుంటూ వచ్చేసి అలెగ్జాండ్రియాకి చేరుతుంది. అలెగ్జాండ్రియా అంటే అలెగ్జాండర్ నిర్మించిన పట్టణమే అలెగ్జాండ్రియా పట్టణం. ఇది గ్రీకు ఇది ఈజిప్ట్లో ఉంటుంది అలెగ్జాండ్రియా. సో అలెగ్జాండ్రియా ప్రాంతంలో జూలియస్ సీజర్ బస చేశారని తెలుసుకున్న క్లియోపాత్ర వాళ్ళ సహచరులకు ఒక సందేశం పంపిస్తుంది. టర్కీ దేశం నుంచి తెచ్చిన, టర్కీ నుంచి తెచ్చిన ఒక, అంటే మనము అదే విధంగా అంటే మనకు తివాచి లాంటిది, టర్కీ దేశం నుంచి వచ్చిన ఒక పెద్ద తివాచి తీసుకురమ్మని చెప్పి వాళ్ళ సహచరులకు తీసుకొచ్చేసి ఆ తివాచీలో మొత్తం పెద్ద తివాచి ఉంటుంది. ఆ తివాచీలో పడుకొని, అంటే దాన్ని మొత్తం చుట్టేస్తారు, ఇట్లా చుట్టేసి అందులో పడుకొని ఈ తివాచిని నేను ఇట్లా పడుకున్న తర్వాత దాన్ని మొత్తం చుట్టేసి జూలియస్ సీజర్ దగ్గరికి తీసుకోమని చెప్పేసి వాళ్ళ సహచరులకి ఈమె చెప్తుంది. సో ఆ తివాచీలో ఈ క్లియోపాత్రను మొత్తము మారువేషంలో క్లియోపాత్రను అందులో నేను చుట్టేసి ఆ తివాచిని ఈ రోమన్ సామ్రాజ్య పాలకుడైన జూలియస్ సీజర్ దగ్గరికి ఒక ప్రత్యేక బహుమానంగా పంపామని చెప్పేసి సహచరులు చెప్పేసి అందులో పడుకొని ఈ బహుమానం అని చెప్తారు. వాళ్ళు జూలియస్ సీజర్ ముందర తివాచిని పరవడం జరుగుతుంది. సో ఆ తివాచి నుంచి బయటపడ్డ ఈ క్లియోపాత్రను చూసి 52 సంవత్సరాల జూలియస్ సీజర్ ఈమె అందానికి బానిసై ఆమెను పెళ్లి చేసుకుంటాడు. సో ఈ విధంగా జూలియస్ సీజర్ను పెళ్లి చేసుకోవడం వల్ల ఈమె రోమన్ సామ్రాజ్యానికి రాణి అవుతుంది, అదేవిధంగా ఈజిప్ట్ కూడా రాణి అవుతుంది. సో ఈ విధంగా జూలియస్ సీజర్ను పెళ్లి చేసుకున్న తర్వాత క్రీస్తు పూర్వం 44 సంవత్సరంలో ఈ జూలియస్ సీజర్ హత్య చేయబడతాడు. పాంపే అనే జూలియస్ సీజర్ యొక్క సహా సైనికాధికారి యొక్క అనుచరులు, పాంపే యొక్క అనుచరులే ఈ సీజర్ను చంపేస్తాడు. అంతకుముందు యుద్ధంలో ఈ పాంపేను జూలియస్ సీజర్ చంపేస్తారు కాబట్టి దానికి ప్రతీకారంగా పాంపే యొక్క సైనికులు, సన్నిహితులు ఈ సీజర్ను క్రీస్తు పూర్వం 44 సంవత్సరంలో హత్య చేస్తారు. సో మళ్ళీ కథ మొదటికి వస్తుంది. సో ఈజిప్ట్ రాణి కమ్ రోమన్ రాణి అయిన క్లియోపాత్ర ఈ సీజర్ చనిపోవడం వల్ల మళ్ళీ వీళ్ళ తమ్ముళ్ళు ప్లస్ ఈజిప్షియన్లు తిరుగుబాటు చేస్తారు. మళ్ళీ యాజ్ it ఈజ్కి వస్తుంది. సో ఇటువంటి సందర్భంలో ఈ క్లియోపాత్రను చేరదీసిన నెక్స్ట్ రోమన్ రాజే మనకు ఆంటోనీ, మార్క్ ఆంటోనీ. సీజర్ చనిపోయిన తర్వాత సహాయం కోసం మార్క్ ఆంటోనీ దగ్గరికి ఈ క్లియోపాత్ర రావడం జరుగుతుంది. అంటే జూలియస్ సీజర్ యొక్క అనుచరుడు మార్క్ ఆంటోనీ. సో ఈ మార్క్ ఆంటోనికి అంటే క్లియోపాత్ర ఏదో ఒక యుద్ధ సమయంలో మార్క్ ఆంటోని చూస్తాయని చెప్తారు. చూసి అతనిపై మనసు పారేసుకుంటారని చెప్తారు. సో ఇలా మార్క్ ఆంటోనీని ఒక విలాసవంతమైన పడవలో కలుస్తాయని చెప్తారు. విలాసవంతమైన పడవలో బంగారు దగదగలాడే బంగారు ఆభరణాలు ధరించి ఈ మార్క్ ఆంటోని చూసేసరికి అంతకుముందే పరిచయం ఉందని చెప్పి, 14 సంవత్సరాల ముందే పరిచయం ఉందని చెప్పేసి, అంటే జూలియస్ సీజర్ కన్నా ముందు క్లియోపాత్ర ప్రేమించిన అబ్బాయి మార్క్ ఆంటోనీగా మనకు విలియం షేక్స్పియర్ తన Julius Caesar and Mark Antony అనే నావెల్లో రాయడం జరుగుతుంది. అంటే ఈ జూలియస్ సీజర్కు పెళ్లి చేసుకోకముందే మార్క్ ఆంటోనీతో ఈమె కలిసి ఉందని చెప్పేసి ఈ యొక్క నావెల్లో అతను వివరిస్తాడు. సీజర్తో పెళ్లి కన్నా ముందే మనకు ఈ మార్క్ ఆంటోనీ అనే వ్యక్తితోని ఈమెకు సంబంధం ఉంటుందని చెప్పేసి ఒక నావెల్ రాస్తారు. ఆ నావెల్ పేరే ఆంటోనీ క్లియోపాత్ర. సో ఆ విధంగా ముందే పరిచయం ఉంది కాబట్టి మళ్ళీ తన్ని అనఫిషియల్గా పెళ్లి చేసేసుకొని ఇతనితో కూడా అంటే ఇతనితో సంబంధం పెట్టేసుకొని మళ్ళీ ఈజిప్ట్ రాజ్యానికి రాణి అవుతుంది. అదేవిధంగా యాజ్ యూజువల్గా రోమన్ సామ్రాజ్యానికి కూడా రాణి అవుతుంది. చూడండి, ఈ విధంగా క్లియోపాత్ర తన యొక్క సౌందర్యంతో, తన యొక్క తెలివితేటలతో రెండవసారి ఈజిప్ట్ రాజ్యాన్ని కూడా అంటే ఈజిప్టు రాజ్యం అనేది రోమన్ సామ్రాజ్యానికి ఒక ప్రావిన్స్గా ఉండేది. అంటే రోమన్ చక్రవర్తి ఎవరు చెప్తే వాళ్ళు అక్కడ పరిపాలన కొనసాగించేసిన కాన్సెప్ట్ అన్నట్లు. సో ఈమె 51 BCలో వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత రోమన్ సామ్రాజ్యానికి ఈజిప్టు సామ్రాజ్యానికి రాణి అయిపోయి తర్వాత చనిపోయే వరకు 20 సంవత్సరాలు ఈమె రాణిగా కొనసాగుతుంది. అంటే చాలామంది చిత్రకారుల ప్రకారము అంటే ఈమె యొక్క వ్యక్తిత్వం, ఈమె యొక్క అంటే ఏ విధంగా అంటే పదవి కోసం ఎంతకైనా తెగిస్తారని చెప్పేసి చరిత్రకారుల యొక్క అభిప్రాయం. చూడండి, సీజర్ చనిపోయిన తర్వాత 44 BCలో తన యొక్క పూర్వపు మిత్రుడైన ఆంటోనీని పెళ్లి చేసుకుని తిరిగి రోమన్ సామ్రాజ్యానికి, అదేవిధంగా ఈజిప్టుకు రాణిగా అవుతుంది. ఇది ఈమె యొక్క చరిత్ర. అంటే ఈజిప్టు రాణి క్లియోపాత్ర పేరు మనకి ఇంకోసారి బ్రీఫ్గా చెప్తా. ఈజిప్టు రాణి క్లియోపాత్ర పేరు వినగానే మనకు ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తి రాసిన అంటే గ్రంథ రచయిత షేక్స్పియర్ మాటల్లో అంటే ప్రపంచంలో ఆనాటు ఆమె అంత అందగత్తె ప్రపంచంలో ఎవ్వరు లేడని రాయడం జరుగుతుంది. అంటే కొందరు తమ రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఈమె రకరకాల పద్ధతులు పాటించని చెప్తారు. అదేవిధంగా చాలా అంటే ఈమె ఎట్లా అంటే ఇంకా కొందరు పాజిటివ్ రాషన్లు, కొందరు నెగిటివ్ రాషన్లు. కేవలం 22 సంవత్సరాల వయసులోనే ఎడారి ప్రాంతంలో ఖాళీతోనే నడుచుకుంటూ వెళ్ళి సీజర్ను కలవడం, అదేవిధంగా సీజర్ చనిపోయిన తర్వాత మార్క్ ఆంటోనీతో కలవడం లాంటివి ఈమె తన రాజ్యాన్ని కాపాడడానికి చేసిన పనులే తప్ప వేరే కాదని చెప్పేసి చరిత్రకారుల అభిప్రాయం. చూడండి, అంటే అప్పుడు ఈజిప్టు రాజులను ఫారోలుగా పిలిచేవారు. వాళ్ళ సంప్రదాయం ప్రకారం రక్త సంబంధికుల్ని పెళ్లి చేసుకుంటుండేవాళ్ళు. సో ఒక రాజ్యాన్ని అధిష్టాయించాలంటే వాళ్ళ సోదరులు కానీ వాళ్ళని పెళ్లి చేసుకునే తత్వం ఉండేదంటే ఆ రోజులలో అలా ఉండేది. వీళ్ళక్క బెరనైస్, అదేవిధంగా వీళ్ళ తండ్రి టాలమీ 12 నుంచి ఈమె ఎన్నో నేర్చుకుంది. అంటే కష్టాలు సుఖాలు, అంటే ఈమె జీవించిన 39 సంవత్సరాలు, కేవలం 39 సంవత్సరాలు చనిపోతుంది ఈమె. అంటే ఎలా చనిపోతాయంటే మనకు షేక్స్పియర్ రాసిన టాలమీ అండ్ క్లియోపాత్ర అనే నావెల్లో రోమన్ సామ్రాజ్యంలో ఈ టాలమీకి వ్యతిరేకంగా పెద్ద మొత్తంలో ఉద్యమాలు జరుగుతాయి. ఈ ఉద్యమాన్ని అణచలేక ప్లస్ ఈ క్లియోపాత్రకు న్యాయం చేయలేక ఇతడు క్లియోపాత్ర ఒడిలోనే కత్తితో పొడుచుకొని చనిపోతారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇతడు చనిపోయిన బాధతోని క్లియోపాత్ర తాను పెంచుకున్న త్రాచుపాములతో కాటు వేసేసుకొని ఆమె సొంతగానే తాను పెంచుకున్న త్రాచుపాములతో కనిపించుకొని క్రీస్తు పూర్వం 30 సంవత్సరంలో చనిపోతుంది. అంటే కేవలం 39 సంవత్సరాలే జీవించిన క్లియోపాత్ర ప్రపంచంలోనే ప్రఖ్యాతమైన అందగత్తెగా, ప్రఖ్యాతమైన నాయకురాలుగా, ఈజిప్టు రాణిగా, అదేవిధంగా రోమన్ సామ్రాజ్యానికి రాణిగా ప్రసిద్ధిగాంచింది. డియర్ స్టూడెంట్స్, చరిత్రలో విభిన్న అభిప్రాయాలతో రాయబడ్డ కానీ తమ ప్రజల కోసం తాను చేసింది ఒప్పే అని కొందరు చరిత్రకారుల అభిప్రాయం. Dear students, thank you, thank you very much, thank you for watching.